హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఫ్రిడ్జ్లో అయితే ఫ్రీజర్స్ అయితే ఉంటుంది కదా, సో దాంట్లో అయితే ఒక్కొక్కసారి ఫుల్గా గడ్డలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. మనకి గడ్డలు కట్టేసిందంటే అసలు డోర్ కూడా ఓపెన్ చేయని మాలదు, అంత గడ్డలు అయితే కట్టేస్తుంది. ఆ తర్వాత మనం ఏదైనా పెట్టాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఫుల్ హెవీగా గడ్డలు కట్టేస్తుంది అనమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా గడ్డలు అయితే కట్టకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఫ్రీజర్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే మనకి ఇలాంటి కవర్స్ అయితే అవసరం అనమాట. ఒక 2 కవర్స్ అయితే ఈవెన్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని చాలా ఈజీగా మనకు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఇది టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఫస్ట్ అయితే దీంట్లో కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ కవర్ మీద రెండింటిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఆ తర్వాత అయితే కొంచెం సాల్ట్ అనమాట. ఇలా వేయడం వల్ల మనకి ఫ్రీజర్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. దీనివల్ల మనకి కరెంట్ బిల్ కూడా చాలా సేవ్ అవుతుంది. ఇలాగ నీట్గా కూడాను ఈ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ కవర్ మొత్తానికి కూడాను ఆయిల్ సాల్ట్ అనమాట. రెండిట్లో ఈవెన్గా అయితే మనం మొత్తం కూడా నీట్గా అయితే అప్లై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్ సాల్ట్ని. ఇలా చేసుకున్న దాన్ని మనము ఫస్ట్ అప్లై చేసుకున్నాం కదా, ఆ పార్ట్ని అయితే కొంచెం ఇలా కింద అయితే పెట్టేసుకోవాలి. సాల్ట్ ఆయిల్ అయితే ఫస్ట్ కింద పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకో కవర్ ఉంటుంది కదా, సో దాన్ని కూడాను మనకి పైన అయితే మనము ఇలా పెట్టేసుకున్నామంటే అసలు ఫ్రీజర్లో అయితే అస్సలు గడ్డలు అయితే అస్సలు కట్టదండి. చాలా బాగుంటుంది కూడాను, గడ్డలు అయితే అస్సలు కట్టదు. మనకి కరెంట్ బిల్ కూడా చాలా సేవ్ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ మనం ఆమ్లెట్ అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, సో చేసుకునేటప్పుడు ఇలాగ గిన్నెలో అయితే కొట్టేసుకునేసి ఆ తర్వాత మనం బీట్ చేసుకుని వేసుకుంటాము. ఆ తర్వాత మనము దాన్ని కడిగేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అసలు భలే స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం వాటర్ పడగానే మనకి ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది ఎగ్ కదా, సో దానివల్ల. సో అలాగా స్మెల్ రాకుండా తర్వాత మనకి డబుల్ పని కూడా అయిపోతుంది, సింక్ మొత్తం కూడా క్లీన్ చేయాలి. సో అలా కాకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో అయితే మనము కొంచెం అయితే ఇలాగ సాల్ట్ అయితే వేసుకునేయాలన్నమాట. ఇలా వేసేసుకునేసి దాన్ని నీట్గా మొత్తం కూడా ఆ జొన్న మొత్తం కూడా ఇలా తీసేసుకొనేసి ఆ తర్వాత దాన్ని డస్ట్బిన్లో అయితే వేసేసుకునేది. ఆ తర్వాత మనము ఆ గిన్నెను మొత్తం కూడా క్లీన్ చేసుకున్నామంటే, వాష్ చేసుకుంటే ఆ తర్వాత మనకి కొంచెం కూడా స్మెల్ అనేది అస్సలు తెలియదు అనమాట. ఆ ఎగ్ స్మెల్ అస్సలు రాదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూడాను.
ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము సాల్ట్ కల్లుప్పు అవి అయితే తెచ్చుకుంటుంటాము. తెచ్చుకున్నప్పుడు బాగా పొడి పొడిగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులు అయ్యేసరికి కిందంతా కూడాను నీళ్ళు నీళ్ళుగా వాటర్ వాటర్గా అయిపోతుంది అనమాట. సాల్ట్ మొత్తం కూడా తడి అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దానికైతే ఇలాగ కొబ్బరి చిప్ అయితే ఉంటుంది కదా, దీని అయితే ఒక చిన్న పీస్ లాగా ఇలాగ మనం కట్ చేసుకునేసి ఆ తర్వాత లోపల ఇలా పెట్టేసుకున్నామంటే అసలు సాల్ట్ అనేది తడవదనమాట.
అసలు నీ కిందంతా కూడా వాటర్ అయితే అసలు రాదు, చాలా బాగుంటుంది. ఇది సాల్ట్ కల్లుప్పు దేంట్లో అయినా కూడా మనం ఇలాగైతే యూజ్ చేసుకున్నామంటే అసలు తడి అనేది కింద అయితే అసలు చేరదు, సాల్ట్ కూడా పొడి పొడిగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము ఇలాగ అప్పడాలు లేకపోతే వడియాలు ఇలాగ మనము చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మనము అప్పడాలు ఇవన్నీ కూడా ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి అది కొంచెం పైనంతా కూడా తెల్ల తెల్లగా పురుగులు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా పురుగులు ఏమీ రాకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో అయితే ఇలా కొన్ని లవంగాలు అనమాట. ఇలా లవంగాలు వేయడం వల్ల మనకి పురుగులు అనేది అసలు పట్టదు. దాంతోపాటు కొన్ని మిరియాలు అనమాట. ఇలా మిరియాలు లవంగాలు రెండు వేసి పెట్టడం వల్ల మనకి పురుగు పట్టదు. చాలా రోజులైనా కూడా మనకి అప్పడాలు అనేవి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. మనకి దాంట్లో పురుగులు రావడము లేకపోతే పైనంతా తెల్ల తెల్లగా అయిపోవడము అలాగైతే అస్సలు జరగదనమాట. చాలా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనము పిండి అయితే రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా, అది ఒక్కొక్కసారి 4-5 డేస్కి అంతా కూడాను చాలా పుల్లగా అయిపోతుంటుంది అనమాట, పులిసిపోయి ఉంటుంది. సో అది మనకి దోశలు వేసుకోవడానికి అసలు యూజ్ అవుతుంది అనమాట తర్వాత. సో అలా కాకుండా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో అయితే ఇలా తమలపాకు అయితే ఉంటుంది కదా, సో ఈ తమలపాకుని కాడతో పాటు ఇలా బోర్లిచ్చి అయితే పెట్టేసుకున్నామంటే పిండిలో మనకి 1 వీక్ అయినా కూడా మనకి పిండి అనేది పులువకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. మనం ఎలా రుబ్బుంటామో అలాగైతే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా మనం యాపిల్స్ అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, సో పిల్లలకి బాక్స్కి ఇవ్వడానికి అలాగా కట్ చేసుకుంటూ ఉంటాము. అలా యాపిల్స్ అయితే కట్ చేస్తున్న వెంటనే అయితే నల్లగా అయిపోయి ఉంటుంది అనమాట. ఆ తర్వాత పిల్లలు కూడా అసలు తినరనమాట, అలానే రిటర్న్ అయితే తీసుకొస్తారు బాక్స్ని, కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఉంటుంది. సో అలా చేంజ్ అవ్వకుండా యాపిల్ తినడానికి చాలా టేస్టీగా ఉండాలంటే చిన్న టిప్ అయితే ఫాలో అయితే చాలు, మనకి యాపిల్స్ అనేవి అసలు కలర్ అనేది అసలు చేంజ్ అవ్వదనమాట. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో దానికైతే కొంచెం ఇలా వాటర్ అయితే తీసుకునేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనం యాపిల్స్ అన్నీ కూడాను ఒక 2 మినిట్స్ పాటు చాలు అలా పెట్టేసుకునేసి ఆ తర్వాత మనము బాక్స్లో వేసి ఇచ్చి పంపించామంటే పిల్లలకి యాపిల్స్ అనేవి అసలు కలర్ చేంజ్ అవ్వదనమాట. చూడడానికి కూడా మంచి కలర్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, సో స్వీట్ స్వీట్గా కొంచెం సాల్ట్గా అయితే బాగుంటుంది అనమాట తినడానికి కూడాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా లెమన్ రైస్ చేసుకున్నప్పుడు ఇలా నిమ్మ చెక్కలు అయితే ఉంటుంది కదా, మనం దాన్ని అలానే పడేస్తూ ఉంటాము. దాన్ని అయితే ఇలా మంచిగా అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. దాంట్లో అయితే కొంచెం అయితే బేకింగ్ సోడా అయితే వేసేసుకునేసి మనం సింక్ మొత్తం కూడాను ఇలా నీట్గా మనం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే దాంట్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. సింక్లో మొత్తం కూడాను సింక్ కూడా నీట్గా షైనింగ్గా మంచిగా అయితే క్లీన్ అవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కూడాను నీట్గా రుద్దేసుకున్న తర్వాత దీన్ని మంచిగా వాష్ చేసుకున్నామంటే సింక్ నుంచి అసలు స్మెల్ అయితే రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే నార్మల్గా ఇలా కాకరకాయలు అవన్నీ ఒక్కొక్కసారి చాలా చేదుగా ఉంటుంది, పిల్లలు కూడా అసలు తినరు అనమాట.
సో ఆ చేదంతా పోవడానికి అయితే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో అయితే కొంచెం పసుపు, ఆ తర్వాత కల్లుప్పు అనమాట ఇలా వేసేసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకునేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసామంటే ఆ తర్వాత ఆ నీళ్ళంతా కూడా చేదంతా కూడా బయట వచ్చేస్తాయి అనమాట. ఆ తర్వాత మనం కాకరకాయ ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చేదు అనేది అసలు మనకి తెలియదు అనమాట. కాకరకాయ ఫ్రై చేసుకునేటప్పుడు లాస్ట్లో మనం ఫ్రై చేసుకునే దించేటప్పుడు శనక్కాయల పౌడర్ అయితే మనం వేసేసుకుని దించుకున్నామంటే అసలు కాకరకాయ అసలు చేదు అయితే కొంచెం అంత కొంచెం కూడా తెలీదు. పిల్లలు కూడా చాలా బాగుందని తింటారనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము నిమ్మకాయల చెక్కలు అయితే ఉంటుంది కదా, సో అవి ఎక్కువగా ఉన్నప్పుడు మనము దీన్ని అయితే మనం పడేయకుండా దీన్ని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా నిమ్మ చెక్కలను అయితే మనము ఫ్రిడ్జ్లో ఒక మూలన అయితే ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఫ్రిడ్జ్లో నుంచి ఎలాంటి స్మెల్ రాదు, మనకి స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. అసలు బ్యాడ్ స్మెల్ అంతా కూడా అది పీల్ చేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఒక్కొక్కసారి కారం చట్నీ అలాంటిది చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కరివేపాకు అనేది ఉండదన్నమాట. సో కరివేపాకు లేనప్పుడు ఇలా కొత్తిమీరని అయితే మనం తిరుగుబాతులో పోపుకి అలా వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, చాలా సూపర్గా కూడా ఉంటుందన్నమాట చట్నీ అవన్నీ కూడాను. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye, take care.